చాలా అద్భుతమైన వీడియో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. చూసే ముందు ముఖ్య ప్రకటన, మీ ప్రాపర్టీని అమ్ముకోవాలి అనేసి అంటే మమ్మల్ని సంప్రదించండి, మేము మీకు సపోర్ట్ చేస్తాము. మీరు మాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒక లైక్, షేరు, కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, దయచేసి మొత్తం చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక అద్భుతమైన కుడా లేఅవుట్ మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇందులో సైట్లు అమ్మకానికి అయితే ఉన్నాయి చూడండి. ఈ మెయిన్ బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉంది ఫ్రెండ్స్. ఈ బైపాస్ రోడ్డు ఎక్కడి నుంచి ఎక్కడికంటే మన సామర్లకోట నుంచి పిఠాపురం వెళ్ళే రోడ్డు ఇది. సామర్లకోట నుంచి పిఠాపురం వెళ్ళే రోడ్డు ఇది. ఈ రోడ్డు కేవలం పిఠాపురం 5 కిలోమీటర్ల దూరంలోనే ఎఫ్కే పాలెం అనే ఊరు ఉంది ఫ్రెండ్స్. ఎఫ్కే పాలెం అనే ఊరు ఉంది. ఆ ఊర్లోనే మనకి కూడా లేఅవుట్ ఉంది. చూడండి డెవలప్మెంట్స్ ఈ వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో క్లియర్గా దయచేసి గమనించండి. సూపర్ డెవలప్మెంట్స్ ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఈ లేఅవుట్ ఎల్పి నెంబర్ కూడా ఒకసారి మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇదే LP number. Shri Sahasra county అనే పేరు మీద ఈ లేఅవుట్ అయితే తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. దీంట్లోని ఎమ్యూనిటీస్ చుట్టూ సైట్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చాలా బాగా కట్టారు. అలాగే ఇండోర్ గేమ్స్ ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్, అలాగే ఓపెన్ గ్రౌండ్, తర్వాత చిల్డ్రన్స్ ఆడుకోవడానికి పార్కు, పెద్ద పార్కు కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఓపెన్ జిమ్ కూడా ఇవ్వడం జరిగింది. గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ కూడా మంచి ఆర్చ్ కట్టారు, ఇప్పుడే మీరు చూశారు. వాకింగ్ ట్రాక్ ఉంది. అలాగే మరి ముఖ్యంగా స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది ఫ్రెండ్స్. బాగా గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ ఇది. దీనికి ఎంట్రన్స్ ఆర్చ్ ఇచ్చారు, చుట్టూ సైడ్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఇచ్చారు, సిమెంట్ రోడ్స్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంది, సీసీ డ్రైనేజెస్, స్ట్రీట్ బోర్డ్స్, అలాగే street lights, water pipe line, open auditorium కూడా ఉంది, ఓపెన్ జిమ్ కూడా ఉంది ఫ్రెండ్స్. చిల్డ్రన్స్కి ఆడుకోవడానికి చిల్డ్రన్స్ పార్క్ కూడా ఇచ్చారు. తర్వాత మినీ క్లబ్ హౌస్ కూడా ఇచ్చారు, ల్యాండ్ స్క్వేర్ గార్డెన్ ఇచ్చారు, ప్లాంటేషన్ ఎక్కువగా మనకి నచ్చినన్ని మొక్కలు ప్లాంటేషన్ ఇచ్చారు. అలాగే షటిల్ కోర్ట్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది. ఫ్లాట్ ఓనర్కి ప్రతి ఫ్లాట్ ఇందులో కొనుక్కున్న ప్లాట్ ఓనర్కి ఒక బోర్డు తయారు చేసి పెడతారు ఫ్రెండ్స్. వాళ్ళ ప్లాట్లో వాళ్ళకి వాళ్ళ పేరు మీద ఒక బోర్డు తయారు చేస్తారు friends. Last and final CC కెమెరాల సదుపాయం కూడా కల్పించారు ఫ్రెండ్స్. ఈ కూడా అప్రూవ్డ్ లేఅవుట్లో సీసీ కెమెరాలు కూడా సదుపాయం కల్పించారు. మంచి అద్భుతమైన లేఅవుట్ అనేసి చెప్పొచ్చు. ఈ వీడియోలో క్లియర్గా చూస్తున్నారు ఎంత బాగుందో ఈ లేఅవుట్, అంత క్లియర్గా మీరు దయచేసి చూడండి. ఇందులో ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ గల సైట్లు అయితే ఉన్నాయి. ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ గల సైట్లు అయితేనే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆలోచించిన ఆశాభంగం. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఇలా సామర్లకోటకి 5 కిలోమీటర్ల దూరం, అలాగే ఇలాగ పిఠాపురానికి 5 కిలోమీటర్ల దూరం, ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. ఇందులోని ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్లే దొరుకుతున్నాయి కాబట్టి దాంట్లో దానికి కొలతలు వచ్చేసరికి 27 x 45 135 గజాల సైటు ఉంది. అలాగే 27 x 47 141 గజాల సైటు ఉంది. అలాగే 27 x 52 156 గజాల సైట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే 30 x 52 173 గజాల సైట్లు కూడా ఉన్నాయి. అలాగే మరి ముఖ్యంగా 33 x 52 190 గజాల సైట్లు కూడా ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ సైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే 33 x 45 165 గజాల సైట్లు కూడా ఉన్నాయి. మరి ముఖ్యంగా 33 47 172 గజాల సైట్ల వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి ఇప్పుడే సైట్లు మాత్రం ఈజీగా కొనేసుకుంటున్నారు, ఎందుకంటే డెవలప్మెంట్స్ బాగున్నాయి కాబట్టి. మీరు ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే, నా ద్వారా వచ్చారు అనేసి అంటే, ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చారు అనేసి అనుకుంటే వాళ్ళు రేటు తగ్గే అవకాశం మాత్రం ఉంది. ఇందులో ఒక సైటు గజం వచ్చేసరికి 15,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సైటు గజం వచ్చేసరికి 15,000 రూపాయలు చెప్తున్నారు. అందులో మన ద్వారా వచ్చారు అనేసి అంటే ఎంతో కొంత తగ్గించే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది, అది మాత్రం గమనించండి ఫ్రెండ్స్. సూపర్ లగ్జరీ లేఅవుట్గా తయారు చేశారు ఫ్రెండ్స్. మనకి చాలా తక్కువ రేటుకి అయితేనే అమ్ముతున్నారు. మన ద్వారా అయితే ఇంకా తక్కువ రేటుకి దొరికే అవకాశం మాత్రం ఉంది. ఈ 135 గజాల సైట్ వచ్చేసరికి 20 లక్షల రూపాయలు అవుతుంది. ఎంతో కొంత తగ్గుతారు ఫ్రెండ్స్. అలాగే మన ద్వారా అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. తర్వాత 141 గజాల సైట్ వచ్చేసరికి 21 లక్షలు చెప్తున్నారు, అది కూడా తగ్గే అవకాశం ఉంది మన ద్వారానే. 156 గజాల సైట్ 23 లక్షల రూపాయలు అవుతుంది, అది కూడా తగ్గుతారు. 156 గజాల సైటు 23 లక్షలు చెప్తున్నారు. 173 గజాల సైట్ 26 లక్షలు చెప్తున్నారు. 190 గజాల సైట్ 28 లక్షలు చెప్తున్నారు. 165 గజాల సైట్ 25 లక్షలు చెప్తున్నారు. 172 గజాల సైటు 26 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇందులో మన ద్వారా అయితే రేటు తగ్గుతారు. అలాగే కూడా అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి ప్రతి రోడ్డు కూడా సిమెంట్ రోడ్లు, అలాగే డ్రైనేజ్ సదుపాయాలు ఉన్న రోడ్లు, తర్వాత రోడ్డుకి వాకింగ్ ట్రాక్ కూడా ఉంది కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే, ఒక విషయం మీరు గమనించాలి, దీనికి ప్రతి సైట్కి కూడా లోన్ అవుతుంది ఫ్రెండ్స్. ప్రతి సైట్కి కూడా లోన్ సదుపాయం మాత్రం ఉంది. ప్రతి సైట్కి ఇందులో సైట్ కొనుక్కున్న వాళ్ళకి అప్రూవ్డ్ కలిగిన, గవర్నమెంట్ అప్రూవ్డ్ కలిగిన లేఅవుట్ కాబట్టి లోన్ ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది ఫ్రెండ్స్. లోన్ ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. మీకు వచ్చే ఆదాయాన్ని బట్టి 80% లోన్ వరకు ఖచ్చితంగా తెప్పించే అవకాశాలు మాత్రం ఉన్నాయి. ఎందుకంటే ఇది అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి, కూడా అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి శ్రీ సహస్ర కౌంటీ వారు మంచి ఎమ్యూనిటీస్తో ఈ లేఅవుట్ తయారు చేయడం జరిగింది కాబట్టి చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత ముచ్చటగా కనిపిస్తుందో. ఇందులో సైట్ కొనుక్కున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు అనేసి చెప్పచ్చు. ఎందుకంటే అన్ని ఎమ్యూనిటీస్ ఉన్నాయి. ఇప్పుడే పిఠాపురం బాగా డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ టైంలో తక్కువ రేట్లకు సైట్లు దొరుకుతున్నాయి కాబట్టి కొనుక్కుంటే చాలా మంచిది అనేది నా అభిప్రాయం. కావాలి అనుకుంటే సంప్రదించండి.